కొడంగల్లో మరి పని చేసిరా? చేయలే. ఇప్పటి వరకు కూడా ల్యాండ్ అక్విజిషన్ మాత్రమే అవుతా ఉన్నది. అంటే సీఎం గారు కరప్షన్ అండ్ డైవర్షన్ తన పాలసీగా పనిచేస్తున్నారు. మీ జిల్లాలో, మీ సొంత జిల్లాలో కూడా ఇంకా కొంచెం పనిచేస్తే అయిపోయేటటువంటి ఈ ప్రాజెక్టుకు మీరు నీళ్ళు ఇవ్వలేకపోవడం అన్నది hundred percent Congress party failure, Revanth Reddy గారి ఫెయిల్యూర్ అని చెప్పక తప్పనటువంటి పరిస్థితి. అదేవిధంగా మన ఏపీ జలదోపిడి చాలదన్నట్టు కర్ణాటక ఏం చేసింది, ఆల్మట్టిలో ఎత్తు పెంచింది. అయినా సరే అక్కడ కాంగ్రెస్ గవర్నమెంటే ఉంటుంది, ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంటే ఉంటుంది. ఒక్క మాట మాట్లాడాడు మన ముఖ్యమంత్రి గారు, తెలంగాణ హక్కుల గురించి మీరు మట్టి ఎట్లా హైట్ ఎట్లా పెంచుతారు అన్న మాట మాట్లాడారు. అక్కడ అప్పర్ భద్రాలో ప్రాజెక్టులు అయితే మన కృష్ణాలో నీళ్ళు రావు. అందుకే అంటున్నా నేను పదే పదే జూరాలనే మనకు సోర్సు, భద్రా మీద డిపెండ్ అయితే నీళ్ళు అనేది మహబూబ్నగర్కి వచ్చే పరిస్థితే లేదు. అందుకోసమే ఇంకొక మాట మీకు చెప్పాలి, అచ్చంపేట అసెంబ్లీ నియోజకవర్గం తీసుకుందాం సపరేట్. తీసుకుంటే అక్కడ ఏమవుతుంది అంటే ఎంత ఎంత నీళ్లు రావాలి, ఎంత నీళ్ళు వచ్చినాయన్న విషయంలో కల్వకుర్తి ఎత్తిపోతలల్లా అరవై ఆరు వేల రెండు వందల ముప్పై ఐదు ఎకరాలకు నీళ్లు రావాలి. కానీ ఇప్పుడు అచ్చంపేటలో వస్తున్నది ఎంత, నలభై ఐదు వేల ఎకరాలకు వస్తుంది. పాలమూరు రంగారెడ్డి కింద ఓ రెండు వేల ఎకరాలు రావాలి, అది అసలే వస్తలేదు. అదేవిధంగా డిండి ఎత్తిపోతల కింద అచ్చంపేటకి పద్నాలుగు వేల ఎకరాలకు నీళ్లు రావాలి, అది కూడా అసలే వస్తలేదు. అంటే తెలంగాణ రాకముందు ఏదైతే కల్వకుర్తిలో రానటువంటి ఒక నలభై ఐదు ఎకరాలకు వేల ఎకరాలకు సాగు వస్తుంది తప్పితే మిగతా డిండి నుండి కానీ పాలమూరు నుండి కానీ అచ్చంపేటకైతే ఏం లాభం కాలేదనే విషయాన్ని స్పష్టం చేస్తూ ఉన్నాం. కొల్లాపూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, కల్వకుర్తి ఎత్తిపోతల కింద రావాల్సిన తొంభై రెండు వేల ఎకరాలకు నీళ్ళు వస్తున్నాయి. జూరాల ప్రాజెక్టు పాతదే అది వస్తుంది. బీమా అడిషనల్గా ఒక ముప్పై ఐదు వేల ఎకరాలు దానికి యాడ్ చేసుకోగలిగినాం. అదేవిధంగా కల్వకుర్తి నియోజకవర్గం అయితే మన పాలమూరు రంగారెడ్డిలో తొంభై ఆరు వేల మూడు వందల తొమ్మిది తొమ్మిది ఎకరాలకు నీళ్ళు వస్తుంది అనుకుంటే అందులో కేవలం పదివేల ఎకరా అందులో ఏం వస్తలేదు. డిండి నుంచి రావాల్సిన పదివేలు కూడా సాగులోకి వస్తలేదు. అంటే కల్వకుర్తికి కూడా ఇప్పటి వరకు కూడా ఏమి కృష్ణా నీళ్లు రానటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. కల్వకుర్తి లిఫ్ట్ రిపేర్ అయినాక మాత్రం ఒక నలభై వేల ఎకరాలకు వస్తుంది, డెబ్బై వేల బదులు నలభై వేల ఎకరాలకు వస్తుంది. ఇదే మన నాగర్ కర్నూలులో చూసుకుంటే పాలమూరు రంగారెడ్డి నుంచి డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ముప్పై మూడు ఎకరాలకు నీళ్లు రావాలి, అది మాత్రం ఇంతవరకు ఒక చుక్క కూడా నీళ్ళు వస్తలేదు. సో ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ పోతే రైల్వే రాలేదు, మంచినీళ్ళు తాగి సాగునీరు రాలేదు. అదేవిధంగా నాగర్ కర్నూలు పట్టణంలో మౌలిక వసతులకు సంబంధించి చూసుకుంటే చిన్న వాన పడితే చాలా రోడ్లన్నీ పాడవుతున్నాయని చెప్తా ఉన్నారు. నేనైతే చూడలేదు ఎప్పుడు నాగర్ కర్నూలు టౌన్లో. అట్లానే పట్టణంలో రింగ్ రోడ్ ఫినిష్ కాక ఏండ్లకేండ్లు పెండింగ్ ఉండడంతో చాలా ఇబ్బంది అవుతున్నదని చెప్పినారు. అట్లానే అమ్రాబాద్ అచ్చంపేట ప్రాంతాల్లో గిరిజన తాండాలు, చెంచుగూడాలు ఇప్పటికి కూడా అభివృద్ధికి ఆమడ దూరంలోనే ఉన్నాయని చెప్పక తప్పదు. ఇక దుందుబి నది ఉన్నది, దాంట్లో ఇసుక దోపిడీ యథాతథంగా సాగుతుంది. బీఆర్ఎస్లో సాగింది, కాంగ్రెస్లోకి వచ్చినాకైతే ఇక మరీ భయంకరంగా ముఖ్యమంత్రి గారు ఫోటో వేసుకొని మరీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ఇసుక మాఫియాని, ఇసుక దోపిడీని అరికట్టకపోతే బోర్లు ఎండిపోయే పరిస్థితి ఉంటుంది, వాగంతా కూడా డిస్టర్బ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. దీని మీద అధికారులు దృష్టి పెట్టవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇవాళ తెలంగాణ జాగృతి జెండా ఎత్తి బయటకి బయలుదేరాల్సినటువంటి అవసరం ఏముంది అనేటటువంటి విషయంలో మీకు కొంత స్పష్టత నేను ఇవ్వదలుచుకున్నాను. ఒకటి, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఈ మాట చెప్పిన చెప్పినందుకే నా మీద లొల్లి గట్టిగా అయింది. హైదరాబాద్ మహానగరం ఉంటే హైదరాబాద్ మహానగరంలో తలసరి ఆదాయం పది లక్షలు ఉన్నది దాదాపుగా. ఇప్పుడు కొంత పెరిగింది, ఇరవై ముప్పై వేలు, పది లక్షలు ఉన్నది. అదే హైదరాబాద్ పక్కన ఉన్నటువంటి వికారాబాదో నాగర్ కర్నూలు చూస్తే లక్ష ఇరవై ఎనిమిది వేలు తలసరి ఆదాయం ఉన్నది. అంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు పది లక్షల ఇన్కము, ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళకు లక్ష ఇరవై ఎనిమిది వేల ఇన్కమ్ వస్తే తెలంగాణ వచ్చినాక అది మారాలి కదా, డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వెల్త్ జరగాలి కదా, ప్రతి ఒక్కరికి సమానమైనటువంటి అవకాశాలు రావాలి, సమానమైనటువంటి అభివృద్ధి జరగాలి. ఈ మాట నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా చెప్పిన, బీఆర్ఎస్ పార్టీ నుండి నన్ను సస్పెండ్ చేసిన తర్వాత కూడా నేను అదే మాట చెప్తున్నా. అభివృద్ధి సరిసమానంగా జరగాలి, అవకాశాలు సరిసమానంగా రావాలి. అది మహిళలకా పురుషులకా అన్నది కాదు, అది బీసీలకా ఎస్సీలకా అన్నది కాదు, అది మైనారిటీలకా క్రిస్టియన్లకా అన్నది కాదు, ప్రతి ఒక్కరికి అవకాశం రావాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. అందుకే సామాజిక తెలంగాణ సాధన కోసం తెలంగాణ జాగృతి కట్టుబడి ఉంది, దానికోసం పనిచేస్తామనేటటువంటి నినాదంతో మేము బయలుదేరడం జరిగింది. అంతకు ముందైనా ఎప్పుడు చూసినా తెలంగాణ జాగృతి సంస్థ పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా దాదాపు ఎనభై ఎనభై ఐదు శాతం మా సంస్థాగతమైనటువంటి బాధ్యతలన్నీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకే ఇవ్వడం జరుగుతుంది. ఫ్యూచర్లో కూడా మా ప్రాధాన్యతలు అట్లానే ఉంటాయి. సమాజంలో అందరూ బాగుండాలి, అందరం కలిసి ఉండాలనుకుంటాం. ముఖ్యంగా మేము జయశంకర్ గారు చెప్పినటువంటి ఫిలాసఫీతో పార్టీ పెట్టిన సంస్థ పెట్టినటువంటి వాళ్ళం. जयशंकर साहब हमें हमेशा एक ही बात बताते थे कि हम।